హరి ఓం భోలా శంకర హర శివ శంకర శివ హర శంకర
హర శివ శంకర శివ హర శంకర
హర శివ శంకర శివ హర శంకర
హర శివ శంకర శివ హర శంకర.
కైలాసపతి మహాదేవా
కైలాసపతి మహాదేవా
కైలాసపతి మహాదేవా
కైలాసపతి మహాదేవా.
చెప్పండి, మాట్లాడండి.
కార్తీక మాసం సందర్భంగా విశ్వాహిందు పరిషత్ తరఫున ఈ విశ్వ వనభోజనాల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు అందరూ కూడా పాల్గొంటుంటారు. కార్యక్రమాన్ని చాలా భవ్యంగా జరపాలని ఆలోచించాము. అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయగలరని అందరినీ వేడుకుంటున్నాము.
మీరు చెప్పండి.
నా పేరు రమేష్ నాయుడు. ఈ uppal జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. విశ్వాహిందు పరిషత్ మొదటిసారిగా మన uppal జిల్లాలో ఈ వన సమారాధన కార్యక్రమాన్ని చేపట్టింది. దీనికి గాను విశ్వాహిందు పరిషత్ కుటుంబ సభ్యులందరూ కూడా, మన హిందూ బంధువులందరూ కూడా పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమానికి విశిష్ట వ్యక్తులు, పెద్దలు అందరూ విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఈ వనం అనేది ఈ కార్తీక మాసంలో చేస్తాం కాబట్టి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనిలో పిల్లలు, పెద్దలు అందరూ పాల్గొంటున్నారు. హనుమాన్ చాలీసా కార్యక్రమం చేపట్టాము. ఆ తర్వాత కార్యక్రమాలు మొదలవుతున్నాయి. పెద్దలు కూడా ఇంకా రావాల్సి ఉంది. అది కూడా రాగానే ఈ కార్యక్రమం పూర్తి చేస్తాం. జై శ్రీరామ్.